ఈరోజు కర్నూలు నగర నియోజకవర్గ అభ్యర్థిగా నాకు వైఎస్ఆర్సిపి పార్టీ అందరూ పూర్తి సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా మనకు ఎస్ వి మోహన్ రెడ్డి గారు, ఆయన మనకు ఆయన అనుచరులందరూ కూడా, ఆయనతో పాటు ఉన్న కార్యకర్తలందరూ కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. మనకు ఈ మధ్యలో 2-3 రోజుల్లో వచ్చిన ఏదైతే వార్తలు ఉన్నాయో అవి పూర్తి నిరాధారం. సో పూర్తిగా నాకు అన్ని వర్గాల నుంచి, వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి పూర్తిగా సహకారం ఉంది. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా, రామయ్య గారు ఎంపీగా గెలవడానికి పూర్తి పార్టీ మొత్తము మాతో ఉన్నారు. Why not 175 అనే నినాదాన్ని మరి మేము నిజం చేయడానికి అందరం మేమంతా సిద్ధంగా ఉన్నాము. గత ఎన్నికల్లో 2019లో మనకు అందరూ ప్రజలందరూ కూడా రావాలి జగన్, కావాలి జగన్ అని మనకు అందరూ నినాదం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చాడు జగన్, నచ్చాడు జగన్ అని చెప్తూ మళ్ళీ ఈ సంవత్సరం అంతా ఇప్పుడంతా ప్రజలంతా, రాష్ట్ర ప్రజలందరూ కూడా నచ్చాడు జగన్, మళ్ళీ ఆయన రావాలి, మళ్ళీ వస్తాడు జగన్ అని చెప్పేసి అందరూ ఏకకంఠంతో చెప్తా ఉన్నారు. మరి మీరు చూశారు, గత 10 రోజుల నుంచి బస్ యాత్రలు మొత్తం అంతా రాష్ట్రం అంతటా మేమంతా సిద్ధం మిమ్మల్ని మళ్ళీ సీఎం చేయడానికి అని చెప్పేసి పూర్తి స్థాయిలో ప్రజలందరూ మమేకమై చెప్తా ఉన్నారు. ఒకవైపు ప్రజలు ఈ విధంగా చెప్తా ఉన్నారు, రెండో వైపు ప్రజలు తమకు జగన్ గారు రాకపోతే మళ్ళీ సీఎంగా ఎటువంటి ఇబ్బందులు పడతారో అనేది కూడా వాళ్లకు ఈ కొన్ని పరిస్థితుల్లో తెలిసి వచ్చింది. ఏదైతే ముఖ్యంగా పింఛన్దారులకు మనకు వాళ్ళ పింఛన్ పంపిణీలో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల్ని చూసి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో మళ్ళీ జగన్ గారు రావాలి, మళ్ళీ ఈ సంక్షేమ పథకాలు అందరికీ అందాలి అంటే ఆయన అయితేనే చేయగలరు అని చెప్పేసి పూర్తిగా వారు నినాదం ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేమందరము కర్నూలు ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా రామయ్య గారు మళ్ళీ ఈసారి ఇక్కడ గెలుస్తామని చెప్పేసి మీ అందరికి చెప్తూ అందరు కూడా చక్కగా సహకారం అందిస్తున్నారు. కర్నూలు నగర ప్రజలందరూ కూడా సహకారం అందిస్తున్నారు. బహుశా 12, 13 తేదీల నుంచి ఇంటింటికి ఇమ్తియాజ్ అనే కార్యక్రమం కూడా మొదలు పెట్టనున్నాం. దాంట్లో ముఖ్యంగా వెళ్ళి ఏ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు సంక్షేమ పథకాలు అందాయి అనేది వాళ్ళకు వివరిస్తూ, ఎందుకు నేను ఒక ఉన్నత స్థాయి పదవి నుంచి వదులుకొని మరి ఎమ్మెల్యేగా రావడము ఎందుకు పోటీ చేస్తున్నానని కూడా అందరికీ వివరిస్తూ ముందుకెళ్తూ ప్రచారంలోకి ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా కర్నూలు నగర ప్రజలందరూ కూడా నాకు సహకారం అందించి మరి ఖచ్చితంగా గెలిపిస్తారని నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. అలాగే మనకు రామయ్య గారు కూడా ఖచ్చితంగా ఎంపీగా ఇక్కడ గెలుస్తారని చెప్పేసి పూర్తి నమ్మకం ఉంది. అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీని మరొక్కసారి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ జై జగన్.